Hi guys, welcome back to Isha collections. So ఈరోజు మనం చూడబోయే శారీ వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా అండి. మ్యారేజ్ సీజన్లో మనం ఏదైనా కానీ ఎక్కువ శారీస్ ఏది చూసాం, పట్టు శారీస్. సో అదే పట్టు శారీస్ మనం ఎక్కువ రేంజ్లో ఉన్నాయని అంటే చూడాలంటే కష్టం అవుతుంది. సో అదే మనం అనుకున్న బడ్జెట్లో లుకింగ్ ఉండే శారీ చూద్దామా. అదే శారీ వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్, మిర్చి రెడ్ కలర్ అండి. మిర్చి red colour with lemon yellow colour combination. It's a very very beautiful combination. And ఇక్కడ మనకి బార్డర్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్ వచ్చేసి ఇది గోల్డెన్ కలర్ షేడ్లో అయితే వచ్చిందండి. విత్ లైట్గా మనకి లెమన్ ఎల్లో కలర్ వచ్చింది కింద. సో స్క్రీన్లో చూస్తున్నట్టు కనిపిస్తుంది కదా మీకు. సో అలాగే ఇక్కడ మధ్యలో అయితే డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే బార్డర్ బట్ చిన్నగా ఉంది. సేమ్ అదే లెమన్ ఎల్లో కలర్ లైన్లో వచ్చింది. సో ఇప్పుడు మనకేంటి బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్, ఇది ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్. ఈ బ్లౌజ్ ప్లెయిన్తో పాటు బార్డర్ అనేది మనకి ఏదైతే శారీలో కనుక పెద్దగా వచ్చిందో బార్డర్ ఉందో ఆ బార్డర్ అనేది ఇచ్చాడు. ఇది కూడా బార్డర్ మనకి గోల్డెన్ కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే మనకి శారీలో గ్రాండ్గా ఉంది అని అనుకుంటాం పళ్ళు. సో ఆ పళ్ళు చూద్దాం మనం ఎలా ఉందో. ఆ పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కలర్ ఏదైతే ఉంది lemon colour, lemon yellow colour, అదే లెమన్ ఎల్లో కలర్ని మనకి పళ్ళులో ఇచ్చాడు. ఆ పళ్ళు కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, లైక్ క్యూట్ క్యూట్గా ఉండే ఫ్లవర్స్ అవి విత్ స్మాల్ బార్డర్. అండ్ ఇక్కడ మనకి బిగ్ బార్డర్ వచ్చింది. సేమ్ అదే golden yellow colour, golden colour షేడ్తో. సో ఓవరాల్గా అయితే ఇలా ఉంది శారీ. అండ్ ఇప్పుడు మనకి ఓవరాల్గా red colour and with yellow colour. So ఇది మనకు ఏంటి శారీ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుంది అండి, ఇలా ఇది పళ్ళు. ఓకే, ఇప్పుడు మనకి బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది లుకింగ్. సో ఇలా ఓకే, it's a looking good కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్లో డార్క్ కలర్ కాంబినేషన్ ఉందండి. Dark Krishna colour and with maroon colour combination. And next colour వచ్చేసి ఇది అందరి ఫేవరెట్ కలర్ ఉంటుందండి, brinjal colour with mehndi colour combination. ఇదైతే చాలా rare rare colour combination. So ఇలా మనకి 3 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఇవి 3 పట్టు శారీస్ కూడా లుకింగ్ మనకి మ్యారేజ్లో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. Thank you for watching video and please subscribe my channel Isha Collections and please follow Isha Collections 30 in Instagram.